హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ సంవత్సరం పాటు నిల్వ ఉండే బంగాళాదుంప లేస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రోజుల్లో పిల్లలు బయట లేస్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదండి, కానీ అవి హెల్త్కి మంచిది కాదనమాట. టేస్టింగ్ సాల్ట్ వేసి అమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమ్మర్లో ఎక్కువగా బంగాళదుంపలు తెచ్చుకొని ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు హెల్తీగా మనమే ఇంట్లో చేసి పెట్టొచ్చండి. ఇవి చేయడానికి కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే ఉన్నాయండి. సో అవి కరెక్ట్గా ఉంటేనే మనకి లేస్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో లేస్ అనేది. సో ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. దానికోసం నేను ఒక పావు కిలో వరకు బంగాళదుంపలు తీసుకున్నానండి. అంటే మీకు చూపించడం కోసం నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీరైతే ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు వాటిని నీట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలండి. కొంతమంది పీల్ ఆఫ్ చేయకుండా కూడా చేస్తారు. అలా కన్నా కూడా ఇలా నీట్గా పీల్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. నీట్గా వాష్ చేసుకోవాలి. మట్టి అనేది ఎక్కడా లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని గుండ్రంగా లేస్ లాగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ లేస్ పీలర్ ఉంటే దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం చాక్తో కూడా గుండ్రంగానే వస్తాయండి. సో నీట్గానే వస్తాయి. మీ దగ్గర అది అవైలబుల్ లేకపోతే చాక్తో అయినా కట్ చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, నాకైతే పావు కిలో బంగాళదుంపలకి ఇన్ని లేస్ అయితే వచ్చాయండి. సో ఇలా గుండ్రంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ లెవెల్ అయితే తీసుకోండి. ఇన్నే పోయాలని ఏం లేదు, మనకి లేస్ అనేది మునిగేంత వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దాంట్లో సాల్ట్ అయితే వేసుకొని కొంచెం మరిగిన తర్వాత దాంట్లో ఇప్పుడు బంగాళదుంపలు తీసుకోవాలండి. ఎక్కువ మరగాల్సిన అవసరం అయితే లేదండి. లైట్గా మరుగుతుంది వాటర్ అన్నప్పుడు చక్కగా వీటన్నిటిని కూడా వాటర్లో అయితే వేసేసుకోండి. వీటన్నిటిని వాటర్లో వేసుకున్నాక ఒక్కసారి పై నుంచి కింద వరకు తిప్పితే సరిపోతుంది. ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడు మనం వేసాం కదా, సో పైనవి కిందకి, కిందవి పైకి ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇదేనండి. ఒకే ఒక పొంగొచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేకపోతే మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట బంగాళదుంపలు. ఒక్క పొంగు అయితే సరిపోతుంది. ఒక పొంగు రావడానికి మనకి ఈజీగా ఒక 5 మినిట్స్ పడుతుందండి. అంతే, ఒక 5 మినిట్స్లో మనకి పొంగు వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా జాలి గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వేసేసుకొని వెంటనే మనం చన్నీళ్ళు అయితే పోసుకోవాలండి. కింద ఒక గిన్నె పెట్టేసి దాని మీద ఇలా జాలి గిన్నె పెట్టేసి దాంట్లో లేస్ని వేసేసుకొని వాటర్ అయితే పోసేసుకోండి.
ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ అనమాట. ఇలా వాటర్ కనుక వేసుకోకపోతే ముక్క అనేది మెత్తగా అయిపోయి లేస్ అనేది మంచిగా రావన్నమాట. సో కంపల్సరీ వాటర్ అయితే వేసుకోండి. లేకపోతే ఒక గిన్నెలోకి నార్మల్ వాటర్ తీసుకొని వెంటనే దాంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా జాలి గిన్నెలోకి అయితే తీసుకోవచ్చండి. అది మీ ఇష్టం అనమాట. సో మీకు ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక క్లాత్ మీద ఇలా లేస్ అన్నిటిని కూడా సపరేట్గా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా పక్క పక్కన ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇలా ఆరబెట్టేసుకున్నాను. నెక్స్ట్ వీటిని రెండో వైపు టర్న్ చేసుకోవాలండి కంపల్సరీగా. మనం ఇలా ఒక్కొక్కటిగా ఆరబెట్టేలోపు ఫస్ట్ పెట్టినవన్నీ చక్కగా ఆరిపోతాయండి. ఆరిపోయిన తర్వాత ఇంకో రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో కంపల్సరీ టర్న్ చేసుకోండి. మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత మంచిగా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద కన్నా కూడా ఎండలోనే మంచిగా ఆరుతాయి అన్నమాట. ఒక 2 డేస్ వరకు ఎండలో పెట్టేసుకుంటే మనకి ఒక 1 ఇయర్ పాటు మంచిగా మనకి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, నేను ఆయిల్లో వేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా లేస్లాగే బొంగుతున్నాయి కదండి. సో మనం ఇలా వడియాల్లాగా పట్టాం కదా, లేస్లాగా వస్తాయా అని మీకు డౌట్ రావచ్చు. సో ఆ డౌట్ ఏం అవసరం లేదండి. చూస్తున్నారు కదా, సో ఎంత మంచిగా వచ్చాయో. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో వీటి మీద కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం వేసుకొని మొత్తం టాస్ చేసుకొని పిల్లల స్నాక్ బాక్స్లో పెడితే ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతూనే ఉంటాను. సమ్మర్లో చేసే ప్రతి ఒక్క వడియాల రెసిపీ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి.